అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, దానిలోని ఉద్దేశాలు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్. పోలవరానికి జగన్ ద్రోహం, క్షమించరాని నేరం. చేతగాని వ్యక్తి పాలిస్తే ఏమవుతుందో చెప్పడానికి ఈ ప్రాజెక్టే నిదర్శనం. నిర్మాణానికి 4 ఏళ్లు పడుతుందని అధికారుల మాట. లోతుగా అధ్యయనం చేయాలి, మా కష్టం బూడిదలో పోసిన పన్నీరైంది. ఆవేదన బాధతో వెల్లడించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టులో క్షేత్రస్థాయి పరిశీలన. నిన్నైతే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు సమీక్షించడానికి వెళ్ళారండి. అక్కడ అధికారులతో అయితే పూర్తిగా సమీక్షించారు. కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి, అంటే రిపోర్ట్లు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనే రిపోర్ట్లు కూడా. చాలా మట్టుకు డ్యామేజ్ అయిపోయిన విధానాన్ని మీరు అక్కడ గమనించారంట చంద్రబాబు నాయుడు గారు. దానికి తోడు అధికారులను అక్కడ సమీక్షలో భాగంగా అధికారులను ప్రశ్నిస్తే అధికారులు చెప్పింది 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి పనులు చెప్తున్నారు తప్ప 19 నుంచి 24 వరకు ఏం చేశారు అనేది అక్కడ వివరాలు ఏమి రావట్లా. అంటే దీన్ని బట్టి 5 ఏళ్ల కాలంలో దాన్ని గాలికి వదిలేశారనమాట. అంటే ఎత్తు తగ్గించే ప్రయత్నం, ఇంకోటి ఇంకోటి మాట్లాడదాం అన్నట్లుగా చూశారు తప్ప మరి ఆ నిధులన్నీ ఏం చేశారు తెలీదు. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, ఆ దేవుడికే తెలియాలన్నమాట. పోలవరం ప్రాజెక్టులో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ను పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు, మంత్రి పార్థసారథి, ఎంపీ మహేష్ యాదవ్ తదితరులు. ఈ నష్టానికి బాధ్యులెవరు? ఈఎన్సీ నారాయణ రెడ్డిని నిలదీసిన ముఖ్యమంత్రి, సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన అధికారులు. వడివడిగా పర్యటన, సమస్యలపైన చర్చ, ప్రాజెక్టులో ప్రధాన ప్రాంతాల పరిశీలన. అదండి, ప్రాజెక్ట్ అయితే దాదాపుగా నాశనం చేశారు. ఈ ప్రాజెక్టు నాలుగేళ్లకి పూర్తయిద్దా లేదా, ఈ 5 సంవత్సరాలు పూర్తవుద్దా లేదా, తర్వాత 5 సంవత్సరాలు కూడా పడుతుంది అనేది అదొక రకమైనటువంటి మీమాంస. అయితే అక్కడ కేంద్రంలో వాళ్ళు ఏమంటారు, మళ్ళా నిధులు రిలీజ్ చేయడానికి అక్కడ నుంచి మనకి అనుకూలతలు లభిస్తాయా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే దానికి సంబంధించి ఎంత అవుతుంది అని చెప్పి ఒక ప్రాజెక్ట్ తయారు చేసుకున్న తర్వాత 2019 వరకు, 2014 నుంచి కొంత భాగం అయిపోయింది. ఆ తర్వాత మిగిలినటువంటి భాగం ఈయన పూర్తి చేయాలి. ఆ మిగిలిన భాగం పూర్తి చేయలేదు సరికదా, వచ్చినటువంటి డబ్బులు ఇచ్చారా కేంద్రం వాళ్ళు లేదా, ఈయనేం మాట్లాడారు? ఇక కేంద్రంతో చర్చలు జరిపితే కానీ చంద్రబాబు నాయుడు ఒక క్లారిటీ రాదు.
నెక్స్ట్ 24 నుంచి అసెంబ్లీ, 3 రోజుల పాటు సమావేశాలు, సభ్యుల ప్రమాణ స్వీకారం, సభాపతి ఉపసభాపతి ఎన్నిక, సభాపతిగా అయ్యన్న పాత్రుడు, 22న మంత్రివర్గ సమావేశం. ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశం రెడీ అవుతుందండి. ప్రతిపక్షం లేదు నాకు తెలిసి, మ్యాక్సిమం బాగానే ఉంటుంది. ప్రతిపక్షం ఉన్నా ఇబ్బంది లేదనుకోండి. ఆంక్షల అమరావతి, రాజధాని నిర్మాణంలో కొత్త ప్రభుత్వంపై ఎన్నో ఆశలు. జగన్ జమానాలో 5 ఏళ్లుగా పాడుబడిన రాజధాని, ఆ నష్టాలను భర్తీ చేసి పునర్వైభవం తేవడమే పెద్ద సవాళ్ళ. కాలంతో పోటీపడి పనిచేసే రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి దోహదం. పనిచేస్తే మాత్రమే, కాలంతో పోటీపడి పనిచేస్తే మాత్రమే ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తుంది అనమాట. యాక్చువల్గా 5 సంవత్సరాల కాలంలో చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని పూడ్చి, రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చి కావాల్సినటువంటి పనులన్నీ పూర్తి చేయాలంటే నిజంగా ఏదో పులి మీద పుట్ర పులి మీద సవారీ ఏదో అంటారు కదా, ఆ టైప్ చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుంది అన్నమాట. చూడాలి మరి ఏం జరుగుతుంది, ఏంటి, ఎంతవరకు దీన్ని సక్రమంగా వెళ్ళగలుగుతారు అనేది రాబోయే రోజులు మనం వేచి ఉండాల్సిందే. పెద్ద పులిని ఢీకొన్న కారు, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఘటన. కారు చూడండి తుక్కు తుక్కు అయిపోయింది. 5 ఏళ్ల అగచాట్లకు చెల్లు, ఇంతకాలము అటు చూడనీయలేదు, నడవనీయలేదు. సొంతింటికి వెళ్ళాలన్నా చుట్టూ తిరగాల్సి వచ్చేది, దానికి గుర్తింపు కార్డులు చూపాల్సిన పరిస్థితి. తాడేపల్లిలో జగన్ నివాసం చెంత ఆంక్షల ఎత్తివేతపై స్థానికుల సంబరం. యాక్చువల్గా తాడేపల్లిలో జగన్ నివాసం దగ్గర నుంచి అటు వెళ్ళాల్సినటువంటి స్థానికులు ఒక 3 కిలోమీటర్లు అనుకుంటా చుట్టూ తిరిగి వెళ్ళాలి. అది కూడా అక్కడి నుంచి అటు వెళ్ళాలి అంటే చుట్టూ తిరగటానికి కూడా వాళ్ళ యొక్క గుర్తింపు కార్డులు అవన్నీ చూపించి వెళ్ళాలి. అంత ఆంక్షలు అనమాట. ప్రజల్లో తిరగడానికి భయం ఆయనకి. ఆ ఆంక్షలన్నీ కూడా నిన్న సడలించేశారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఇక్కడ చూడండి ఇమేజ్, మనకి గూడ్స్ రైలు ఎక్స్ప్రెస్ ఢీకొందంట. ఎక్స్ప్రెస్ భోగి చూడండి ఎంత హైట్ లేచిందో. తాడిపత్రిలో తెదేపా కార్యకర్త హత్య. ఇంటిపై నిద్రిస్తుండగా వేటకోడవలతో దాడి, వైకాపా మూకల పనేనని కుటుంబ సభ్యుల ఆరోపణ. ఇటు ఎండ అటు వానలు. తునిలో గరిష్ట ఉష్ణోగ్రత 40.2 డిగ్రీలు, చిట్లమూరులో 42.5 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదు. గత ప్రభుత్వ భూ హక్కు పత్రాల పంపిణీ నిలిపివేత. గత వైకాపా ప్రభుత్వంలో ముద్రించిన భూ హక్కు పత్రాల పంపిణీని నిలిపివేయాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. మాజీ సీఎం జగన్ తన సొంత భూమిని భూ హక్కు పత్రం పేరుతో రైతులకు ఇస్తున్నట్లుగా పట్టాదారు పుస్తకాన్ని తయారు చేయించారు. ఒక్కో పుస్తకం కోసం 60 రూపాయల వరకు ఖర్చు పెట్టారు. చూడండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ రుయాలో ఆకస్మిక తనిఖీలు. వయనాడు బరిలో ప్రియాంక. ఓకే. ఆంక్షల అమరావతి. గొప్ప దార్శనికుడు రామోజీరావు. రామోజీరావు విగ్రహాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే చూడాలి. రేపు విజయవాడలో రామోజీరావు సంస్మరణ సభ. జూలై నుంచి సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రారంభించండి. పార్టీకి ప్రభుత్వానికి మధ్య వారధి మీరే. పల్లా శ్రీనివాసరావుకు చంద్రబాబు సూచన. తెదేపా సభ్యత్వ నమోదుకు ప్రక్రియను జూలై నుంచి ప్రారంభించాలని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ నారా వర్లా శ్రీనివాసరావుని తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు సూచించారు. ఓకే, జూలై నుంచి సభ్యత్వం నమోదు చేసుకోవచ్చండి. రుషికొండ ప్యాలెస్ గుట్టు బయట పెడతాం, సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్. ఒక్కో కమోడ్ ఖర్చుతో 6 పేదలకు ఇల్లు, ఒక్కో దాని ధర కనీసం 12 లక్షల రూపాయలు. రుషికొండ ప్యాలెస్లో మాయదారి సోకులు. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షులు ఏమొచ్చిందనేది ఒకసారి చూద్దాం. బ్యానర్ వార్తలు ఏంటి అనేది. జీవనాడి సాక్షిగా నిజాలు గోదాట్లోకి. పోలవరంపై పచ్చి అబద్ధాలు వల్లించిన సీఎం చంద్రబాబు. పునాది స్థాయిలో బాబు వదిలేసిన స్పిల్ నేను 48 గేట్లతో సహా పూర్తి చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వం. స్కిల్వేన్ అంట, స్పిల్వేను. పునాది స్థాయిలో బాబు వదిలేస్తే స్పిల్వే ఒకటి పూర్తి చేశాడంటండి. Spill channel, approach channel, pilot channel పూర్తి చేసి 2021 జూన్ 11న వరద మళ్లింపు, ఎగువ దిగువ కాఫర్ డ్యాములతో ఇరువైపులా ఖాళీలో వదిలేసి పనులు ఆపేసిన చంద్రబాబు. మరి మీరేం చేశారు? మీరేం చేశారు? వదిలేసి కూర్చున్నారా? డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడానికి బాబు నిర్వాహకమే కారణం. అదే అంశాన్ని తేల్చిన ఐఐటి హైదరాబాద్, ఎన్హెచ్పిపి నివేదికలు. బాబు ఆ చారిత్రక తప్పిదాన్ని పాల్పడకపోయి ఉంటే పోలవరం ఎప్పుడో పూర్తయ్యేది. డయాఫ్రమ్ వాల్పై తేల్చితే ప్రాజెక్టు పూర్తి చేస్తా. పశ్చిమ బెంగాల్లో ఘోర రైలు ప్రమాదం, వర్షాలు, వడగాల్పులు అంట. అద్భుత భవనాలపై అగ్లి ఏడుపు. అద్భుత భవనాలపై అగ్లి ఏడుపు అంట. అద్భుత భవనాలు దేనికి కట్టారండి? ఇప్పుడు పర్యాటకుల సందర్శనార్థం, పర్యాటకులు ఉండటం కోసం అనుకోండి, అక్కడ రూములు ఏర్పరచాలి. రూములు లేవు. రూములు ఏమి ఏర్పాటు చేయకుండా ఒక అందులో 12 గదులు ఏమో పెట్టుకుని 12 గదులు పర్యాటకులకి సరిపోతాయి, వందల మంది పర్యాటకులకి. ఒక హోటల్ లాగో ఇంకోటో డెవలప్ చేయాలి కదా. అది కూడా ఒక ఫ్యాన్ 3 లక్షలు, 3 లక్షల రూపాయలతో ఫ్యాన్ అను నార్మల్ ఫ్యాన్కి గాలి వేరువేరుగా ఉంటుందా ఏంటి? అద్భుత భవనాలపై అగ్లి ఏడుపు అంట. మళ్ళీ ప్రాస ఒకటి ఇలా మోకాలకి. 700 కోట్లతో నాసిరకంగా తాత్కాలిక సచివాలయం నిర్మించిన టీడీపీ ప్రభుత్వం. ఋషికొండలో 400 కోట్లతోనే ఐకానిక్ భవనాలు నిర్మించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఐకానిక్ భవనాలు దేనికి? మీరు నిర్మించుకోవటం, మీరు ఉండటం కోసమా? రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూని. ఎన్నికల అనంతరం యూపీలో మాదిరిగా రాష్ట్రంలో దాడులు. పోలవరం మరో 4 ఏళ్ళకే. మరి మీరు చేసిన పనికి 4 ఏళ్ళు పడుతుంది, 8 ఏళ్ళు పడుతుందా? ఇప్పుడు సాక్షి అయిపోయిందండి. ఒకసారి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ ఏంటో చూద్దాం. కూడబలుక్కొని కూల్చేశారు జగన్ అధికారుల నిర్వాకం. పోలవరానికి ఆయనే శాపం చంద్రబాబు. సరే, ఇదంతా పోలవరం గురించి రాశారు. ఇక్కడ చూడండి, సోకులకే 120 కోట్లు, ఆ పనులన్నీ సమీప బంధువు సుప్రియారెడ్డికే. IT సలహాదారు శ్రీనాథ్ రెడ్డి భార్య సుప్రియ. జగన్ బెంగళూరు, హైదరాబాద్ ప్యాలెస్లకు అందాలు దిద్దింది ఆమె. వైసీపీ అధికారంలోకి వచ్చాక సొంత కంపెనీ తొలుత తాడేపల్లి, తర్వాత ఋషికొండ పనులు ప్రారంభించిన ఋషికొండ పనులు పాంథియాన్ డిజైన్స్ పేరిట, ఇంటీరియర్ డిజైన్లు పేరిట టూరిజం ప్రాజెక్టులన్నీ ఆమె కంపెనీకే. ఏ ప్రాతిపదికన ఇచ్చారు? బంధువు అనేదే అర్హత. 100 రూపాయలు అయ్యే పనికి 1000 రూపాయలు నీళ్ళ వందల కోట్ల ప్రజాధనం ఖర్చు చేశారు. ప్యాలెస్పై పూటకో పాట, 7 స్టార్ హోటల్ అని ఒకసారి, కన్వెన్షన్ సెంటర్ అని తొలుత ప్రకటన, పర్యాటక భవనమని నాడు రోజా, గుడివాడ వ్యాఖ్యలు, ప్రారంభం తర్వాత మాట మార్పు, తెరపైకి కమిటీ, సీఎం క్యాంపు ఆఫీస్కు అడిగితే ఇచ్చేస్తామని వెల్లడి. అగ్రిగోల్డ్ భూములతో దందా, మాజీ మంత్రి జోగి కుటుంబం నిర్వాకం. సిఐడి జప్తులో ఉన్న భూములపైనే కన్ను, జోగి బాబాయ్ తనయుడి పేరిట పత్రాలు, సర్వే నెంబర్ల డ్రామాతో స్వీయ సవరణలు, అనంతరం ప్లాట్లుగా మార్పుపై విక్రయాలు.
పవన్కు పెను సవాల్. గాడి తప్పిన గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ నిర్వీర్యం, ఉపాధి హామీ పథకానికి తూట్లు, తాగునీటి సరఫరా చిన్నాభిన్నం, యథేచ్ఛగా నిధుల దుర్వినియోగం, ఘోరంగా చతికిలబడిన వ్యవస్థలు. చూడాలి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారనేది. కార్యకర్తలకు అండగా ఉంటాం, పార్టీకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తా. 3 నుంచి 6 నెలల్లోగా నామినేటెడ్ పోస్టుల భర్తీ, పోస్టుల పంపకంలో మిత్రధర్మం పాటిస్తాం. దాడులకు ప్రతిదాడులు మా సిద్ధాంతం కాదు. పార్టీలో బీసీ యువత, మహిళలకు ప్రాధాన్యం. 2029లో కూడా అధికారం లక్ష్యంగా పనిచేస్తాం. ఆంధ్రజ్యోతితో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నమాట. కన్ఫర్డ్ ఐఏఎస్ల జాబితా రద్దు చేయండి, కొత్త జాబితా పంపిస్తాం, ఆ తర్వాత ఇంటర్వ్యూలు. ఓకే, ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.